నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు, అనధికారులు దామచర్ల జనార్దన్ రావు నివాసానికి అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి హాజరై దామచర్లకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజానీకం దామచర్ల జనార్దన్ రావు నాయకత్వంలో ఒంగోలు నియోజకవర్గం మరింత అభివృద్ధి సాధించాలని వారు ఆకాంక్షించారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. ఒంగోలు నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కొటారు నాగేశ్వరరావు, కామేపల్లి సీతారామయ్య, ఒంగోలు నగర corporation mayor Gangada Sujatha, commissioner Koduru Venkateswararao, Telugu Desam party నేతలు కామేపల్లి శ్రీనివాసరావు, రావుల పద్మజ, తాత ప్రసాద్, వైవి సుబ్బారావు, బండారు మదన్, అనేక మంది నాయకులు, అనాధికారులు దామచర్లను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం.